అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 53వ భాగం. జరిగిన కథ. రాధమ్మ కృష్ణ పెళ్లి చేయడానికి నేత్రతో పాటు రాధిక కూడా జత కలిసింది. జై వాళ్ల ఇంట్లో అజయ్ బర్త్డేని సెలబ్రేట్ చేసిన రాధిక, నేత్ర. ఇక మీదట అజయ్ అజయ్ రాధిక పిలుపుతో కళ్ళు తెరిచాడు. పక్కన పెట్టిన కప్ తీసి అజయ్ చేతికి ఇచ్చింది రాధిక. కాఫీ తాగు. కాఫీనా? నేత్ర చేసిందా? కాదు, నేనే చేశాను. ఏంటే పొద్దు పొద్దున్నే జోకులేస్తున్నావు? నీకు స్టవ్ వెలిగించడమే రాదని నీ బాబు చెప్పాడు. ఏయ్ బాబేంటి? అదేలే మీ డాడీ. మర్యాదగా మాట్లాడు, లేదంటేనా? సర్లే విషయం చెప్పు. అది నీకోసమని నేనే నేర్చుకొని చేశాను. తాగెలా ఉందో చెప్పు. నిజమా? Thank you, thank you. ఆతృతగా కాఫీ సిప్ చేసి అలాగే ఉండిపోయాడు అజయ్. ఎలా ఉంది అని రాధిక అడిగింది. మింగలేక కక్కలేక ఆప సోపాలు పడుతూ ఎలాగో దాన్ని మింగేసి సూపర్ అని సైగ చేశాడు. Thank you. సరే త్వరగా ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ రెడీ చేస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయింది రాధిక. ఏంటి టిఫిన్ కూడానా? అమ్మో, కాఫీనే ఇలా ఉంటే ఇక టిఫిన్ పరిస్థితి ఏంటో. సర్ప్రైజ్ ఇస్తానని చెప్పి షాకుల మీద షాకులు ఇస్తుంది ఏంటి? పైకి లేచి కాఫీ సింక్లో వంపేసి వాష్రూంలోకి దూరాడు. అజయ్ ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి రాధ కనిపించింది. జై, నేత్ర ఆవిడ దగ్గరే కూర్చొని మాట్లాడుతున్నారు. నవ్వుతూ దగ్గరికి వెళ్ళి పక్కనే కూర్చున్నాడు అజయ్. ఎప్పుడొచ్చావు రాధమ్మా? ఇప్పుడేరా. Happy birthday. Thanks Radhamma, నువ్వు వస్తావో రావో అనుకున్నాను. మీ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించాలి కదా, అందుకే వచ్చాను. ఇంతకీ రాధికెక్కడా? వంట చేస్తుందత్తమ్మా. అయ్యో, తనకెందుకు శ్రమ, సర్వెంట్స్తో చేయించాల్సింది. లేదత్తమ్మా, నే వంట చేస్తుంటే తనే చేస్తానని పట్టుబట్టి మరీ నన్ను బయటికి పంపించేసింది. టిఫిన్ రెడీ, అందరూ రండి. రాధిక పిలవడంతో అందరూ పైకి లేచి డైనింగ్ టేబుల్ వైపు నడిచారు. అజయ్ మాత్రం నేత్ర చేపట్టుకుని ఆపాడు. ఏమైందన్నయ్యా? వంట దానికెందుకు అప్పగించావు నేత్ర? నీకోసమని ఈరోజు తనే వంట చెయ్యాలని డిసైడ్ అయిందన్నయ్యా. అదే నా భయం. పొద్దునిచ్చిన కాఫీ దెబ్బ నుండే ఇంకా కోలుకోలేదు. ఇప్పుడు టిఫిన్ ఏ రేంజ్లో చేస్తుందో ఏంటో. నా బర్త్డేని డెత్ డే చేసేలా ఉంది. నేత్ర నవ్వుతూ అజయ్ వైపు చూసింది. జై పిలవడంతో ఇద్దరూ ముందుకు వచ్చారు. అందరికీ టిఫిన్ వడ్డించి అజయ్ పక్కనే కూర్చుంది రాధిక. అయోమయంగా తన వైపు చూశాడు. నన్నేం చూస్తావు, తిను. అలాగే. ఇద్దరినీ చూస్తూ నవ్వుకుంటూ టిఫిన్ నోట్లో పెట్టుకొని ఒకరి మొహాలొకరు చూసుకున్నారు.
అందరి మొహాల్లో రంగులు మారిపోవడంతో టిఫిన్ ఏ రేంజ్లో ఉందో అజయ్కి అర్థమైంది. బలవంతంగా మింగేసి రాధిక వైపు చూశారు. ఫస్ట్ టైం వంట చేశాను, ఎలా ఉంది? బాగుందమ్మా. నిజంగా? అయ్యో డాడీ ఇంకా రాలేదు, వచ్చుంటే బాగుండేది. అదృష్టవంతుడు తప్పించుకున్నాడు. ఏంటి? ఏం లేదు ఏం లేదు. రాధీ, డాడీ వచ్చినట్టున్నారు అంటూ పైకి లేచి బయటకు వెళ్ళింది. జై వెంటనే పైకి లేచి సింకులో ఊసేశాడు. రాధా నేత్ర నవ్వుతూ తన వైపు చూశారు. వామ్మో, ఇంత భయంకరమైన ఫుడ్ నేనెప్పుడూ తినలేదు. మరి ఆ విషయం దాంతో చెప్పొచ్చుగా, అంత బలవంతంగా తినాలా? బాధపడుతుందిరా, తనకి రాకపోయినా మనందరి కోసం వంట చేసింది కదా. అబ్బో! ఇంతలో రాధిక వాళ్ళ నాన్నని తీసుకుని వచ్చింది. అందరూ సైలెంట్గా ఉండిపోయారు. రెండంకుల్, రాధిక మీకోసమే ఎదురు చూస్తుంది. సారీ అమ్మా, లేట్ అయింది. పర్లేదు డాడ్, కూర్చోండి, టిఫిన్ చేద్దురు కానీ. నవ్వుతూ అజయ్ పక్కనే కూర్చున్నాడు కృష్ణ. అజయ్ తన వైపే చూస్తున్నాడు. ఏంటల్లుడు అలా చూస్తున్నావు? మీ కూతురికి వంట నేర్పించింది మీరేనా? లేదే, అది అసలు కిచెన్ వైపే సరిగ్గా రాదు, ఇక వంట ఏం నేర్చుకుంటుంది? సరే టిఫిన్ తినండి. రాధి, మీ డాడీకి కూడా వడ్డించు. వడ్డిస్తున్నా. టిఫిన్ వడ్డించి పక్కనే నిలబడింది రాధిక. ఆయన కూడా నోట్లో పెట్టుకొని అలాగే ఉండిపోయాడు. వెంటనే పైకి లేచి సింక్ దగ్గరికి వెళ్ళి ఊసేశాడు. డాడ్ ఏమైంది? వంట నువ్వే చేసావా? అవును డాడ్. అర్థమైంది. అయ్యో పర్లేదులేండి. ఏం పర్లేదు? ఏమ్మా అలా బలవంతంగా తినకపోతే బాలేదని చెప్పొచ్చు కదా. ముందు అందరూ లేవండి. డాడ్ అంటే నిజంగా బాలేదా? తిని చూడవే ఫస్ట్, నీకే తెలుస్తుంది. కొంచెం తీసి నోట్లో పెట్టుకుని వెంటనే ఊసేసింది. తలెత్తి చూసేసరికి అందరూ నవ్వుతూ తన వైపే చూస్తున్నారు. సారీ. పర్లేదులే రాది, ఫస్ట్ టైం కదా, అలాగే అవుతుంది. అందరూ కాసేపు బయట కూర్చొని కబుర్లు చెప్పుకోండి, 10 నిమిషాల్లో టిఫిన్ రెడీ చేసేస్తాను అంటూ నేత్ర వంటగదిలోకి వెళ్ళింది. కాసేపటికి అందరూ టిఫిన్ చేసి హాల్లో కూర్చున్నారు. అజయ్ మాత్రం రాధికాని ఆట పట్టిస్తూనే ఉన్నాడు. తను కోపంగా చూస్తూ బయటికి వెళ్ళిపోయింది. తన వెనకే అజయ్ కూడా వెళ్ళాడు. జై వర్క్ ఉందని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. నేత్ర తనని పంపించడానికి కార్ వరకు వచ్చింది. ఇక అక్కడ మిగిలింది రాధా కృష్ణ మాత్రమే. అప్పటికే నేత్ర రాధ దగ్గర, రాధిక కృష్ణ దగ్గర వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడడంతో ఇద్దరికీ ఇబ్బందిగానే ఉంది. సైలెంట్గా కూర్చున్నారు. ఆ మౌనం కూడా ఇబ్బందిగా అనిపించడంతో కృష్ణ తలెత్తి రాధ వైపు చూశాడు. ఎలా ఉన్నావు రాధా? బానే ఉన్నాను. మీరెలా ఉన్నారు? ఫైన్. ఊరెళ్ళి ఇన్ని రోజులుండిపోయావు, ఏదైనా సమస్య? లేదు, అమ్మ కొద్ది రోజులు ఉండమంది, అందుకే. రాధా, ఒక విషయం అడగొచ్చా? అడగండి. నేనిలా నీకు ఎదురుపడ్డం, నీతో మాట్లాడడం నీకు ఇబ్బందిగా ఉందా? అయ్యో అలాంటిదేం లేదు. మీకెందుకు అలా అనిపించింది? అడగాలనిపించింది అంతే. మీరలా ఆలోచించకండి కృష్ణ, మీ వల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. మరెందుకు అలా ముభావంగా ఉంటున్నావు? అది అదేం లేదు కృష్ణ, నువ్వు చెప్పకపోయినా నాకు అర్థమవుతుందిలే. నువ్విలా ఇబ్బంది పడకూడదనే ఇప్పటి వరకు నీకు ఎదురు పడకుండా జాగ్రత్త పడ్డాను రాధా. కానీ నా కూతురి వల్ల నీకు ఎదురుపడాల్సిన పరిస్థితి వచ్చింది. తను అజయ్ని ప్రేమించి ఉండకపోతే. ఇక ఆపుతారా? ఎప్పుడూ మీకు మీరే ఏదో ఒకటి ఊహించుకోవడమే కానీ నా ఫీలింగ్స్ గురించి మాత్రం పట్టించుకోరా? కృష్ణ మౌనంగా ఉండిపోయాడు. నేను చెప్పానా మీరు నా ఎదురుగా ఉంటే ఇబ్బంది పడుతున్నానని? ఇన్ని రోజులు మీరు దూరంగా ఉండి నా కోసం ఏదో త్యాగం చేశానని అనుకుంటున్నారా? మీరు కనిపించకుండా పోతే మీ మీద ప్రేమ పోతుందని అనుకుంటున్నారా? అసలేమనుకుంటున్నారు మీరు? నిజానికి మీరు తిరిగి కనిపించిన తర్వాతే నాకు సంతోషంగా ఉంది. కనీసం మిమ్మల్ని కళ్ళారా చూసుకునే అవకాశమైనా ఉన్నందుకు. అది మీకెప్పటికీ అర్థం కాదు. రాధా కళ్ళు తుడుచుకుంటూ పైకి లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది రాధమ్మ. కృష్ణ ఆలోచిస్తూ ఉండిపోయాడు. నేత్ర, రాధి బయట నుండి ఇద్దరిని గమనిస్తూ ఉన్నారు. హమ్మయ్యా వదినా, అమ్మ ఇప్పటికైనా ఓపెన్ అయింది. అవును రాధి, మన ప్లాన్ సక్సెస్ అయినట్లే. కానీ డాడేం మాట్లాడడం లేదేంటి? వెళ్ళి అమ్మని ఓదార్చాలి కదా. కూల్ రాధి, ఇద్దరి మధ్య ఉన్నది చిన్న గీత కాదు. అది దాటుకొని దగ్గరవడానికి కొంచెం టైం పడుతుంది. అవునా? ఇప్పుడేం చేద్దాం? మనం ఏం చెయ్యొద్దు, లోపలికి వెళ్దాం పదా. ఏమీ తెలియనట్టే రాధికని తీసుకుని లోపలికి వచ్చింది నేత్ర. మీరొక్కరే ఉన్నారు, అత్తమ్మేదంకుల్? అది లోపలికెళ్ళిందమ్మా. అజయ్ ఎక్కడ రాది? ఆఫీస్కి వెళ్ళాడు డాడ్, కొంచెం వర్క్ ఉంది, ఫినిష్ చేసుకొని వచ్చేస్తారు. ఆహా సరే, నేను బయలుదేరుతానైతే. అయ్యో ఎక్కడికి వెళ్తారు అంకుల్? ఈరోజంతా మీరు ఇక్కడే ఉండాలి. సాయంత్రం అజయ్ అన్నయ్య బర్త్డే పార్టీ ఉంది, అది అయ్యే వరకు మీరు వెళ్ళడానికి వీల్లేదు. సాయంత్రం వస్తానమ్మా. అదేం కుదరదు, మీరు ఉండాల్సిందే. అత్తమ్మా అత్తమ్మా! నేత్ర పిలవడంతో రాధ బయటికి వచ్చింది. అత్తమ్మా, కృష్ణగారికి బోర్ కొడుతున్నట్లుంది, మీరు కాసేపు కబుర్లు చెప్తూ ఉండండి, మేం వంట పూర్తి చేసి వస్తాం, సరేనా అంటూ రాధికని తీసుకొని కిచెన్లోకి వెళ్ళిపోయింది నేత్ర. రాధ బయటికి వచ్చి కృష్ణకి ఎదురుగా కూర్చుంది. సారీ కృష్ణ, ఏదో ఎమోషన్లో ఏదేదో మాట్లాడేశాను. It's okay Radha, కానీ నువ్వు ఇక ఆ విషయం వదిలేయండి. పిల్లల పెళ్లి గురించి మాట్లాడుకుందాం. రేపు పంతులు గారిని పిలిపిస్తాను, ముహూర్తాలు పెట్టిద్దాం. సరే మీరు కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను. ఎక్కడికి రాధా? గార్డెన్ శుభ్రం చేయమని సర్వెంట్స్కి చెప్పాను, ఒకసారి చూసి వస్తాను. ఉండు, నేను కూడా వస్తాను. సరే అయితే రండి. ఇద్దరూ పైకి లేచి గార్డెన్లోకి వచ్చారు. అప్పటికే గార్డెన్ శుభ్రం చేసి కొత్త మొక్కల్ని నాటుతున్నారు. కృష్ణ వాళ్ళ దగ్గరకు వెళ్ళి నిలబడ్డాడు. మీరుండండి, నేను నాటుతాను. అయ్యో సార్, మీకెందుకు ఇవన్నీ, మేం చేస్తానులేండి. ఏం పర్లేదు, నా చేతులతో మొక్కలు నాటి చాలా రోజులైంది. సర్వెంట్స్ అందరూ రాధవైపు చూశారు. తను పక్కకి రమ్మని సైగ చేయడంతో కృష్ణ ముందుకు వెళ్ళి మొక్కలు నాటుతున్నాడు. నీకు తెలుసా రాధా, చిన్నప్పుడు మా అమ్మ నా చేత్తోనే మొక్కలు నాటించేది. నేను విసుక్కునేవాణ్ణి.
అమ్మ ఏం చెప్పేదో తెలుసా? నువ్వు దూరంగా ఉంటే ఈ మొక్కలతోనే నాకు కాలక్షేపం అవుతుంది అని. అందుకే నీ చేత్తో నాటిస్తున్నా అనేది. రాధ నవ్వుతూ తన్నే చూస్తూ ఉంది. ఇంతలో ఒక కార్ వచ్చి కారిడార్లో ఆగింది. ధీరజ్ కార్ దిగి లోపలికి వెళ్ళబోతూ గార్డెన్ వైపు చూశాడు. రాధ నవ్వుతూ కనిపించింది. ఆశ్చర్యంగా చూస్తూ అటువైపు వచ్చాడు. కృష్ణ కూడా అప్పుడే హ్యాండ్ వాష్ చేసుకుని రాధ దగ్గరికి వచ్చాడు. ఇద్దరూ ఒకేసారి దగ్గరికి రావడంతో ఒకరికి ఒకరు ఎదురుపడ్డారు. ధీరజ్ నిశితంగా కృష్ణని గమనిస్తూ రాధ వైపు చూశాడు. ఎవరు? నా ఫ్రెండ్. ఫ్రెండా? నేనెప్పుడూ చూడలేదు. కాలేజ్ ఫ్రెండులే బావా, ఈ మధ్యనే కలిశారు. మన అజయ్ వాళ్ళ అమ్మాయి ఒకరినొకరు ఇష్టపడ్డారు. వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చినప్పుడు కలిశారు. సరే, నీతో మాట్లాడాలి, లోపలికి రా. ధీరజ్ లోపలికి వెళ్ళిపోయాడు. రాధ కృష్ణ వైపు చూసి ఇప్పుడే వస్తానని చెప్పి లోపలికి వెళ్ళింది. కృష్ణ సర్వెంట్స్తో ఆ గార్డెన్ సర్దిస్తున్నాడు. ఏంటి, ఏదో మాట్లాడాలన్నారు? నీకు తెలీదా? ఆ విషయం గురించి అయితే నేనేమీ మాట్లాడాలి అనుకోవడం లేదని ముందే చెప్పాను మీకు. రాధా, ఇది నా ప్రెస్టేజ్ ఇష్యూ. జై నువ్వు చెప్తేనే వింటాడు. మీ విషయంలో వాడు నా మాట కూడా విండు. ఆ విషయం మీకు కూడా తెలుసు. వాడిని అలా తయారు చేసింది నువ్వే కదా. నీ మాయమాటలు నమ్మి ఇక ఆపుతారా? ఇంకా ఎన్నిసార్లు ఇలా నన్ను నిందిస్తారు? తండ్రిగా మీరు ఫెయిల్ అయ్యారు. ఆ విషయం అర్థం చేసుకోకుండా ఇలా నన్ను నిందించడం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. ఏంటే నోరు లేస్తోంది? కోపంగా దగ్గరికి వచ్చి కొట్టడానికి చెయ్యెత్తాడు ధీరజ్. రాధ ఆ చేతిని పట్టుకొని అంతే కోపంగా విసిరికొట్టింది. ధీరజ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు. అసలు ఏ హక్కుతో నా మీద చేయి చేసుకుంటున్నారు? మన మధ్య ఉన్న బంధం ఎప్పుడో తెగిపోయింది. ఆ విషయం మీకు గుర్తుంటే మంచిది. ధీరజ్ కోపంగా చూస్తూ బయటికి వచ్చేశాడు. కార్ దగ్గరకు వచ్చి అసహనంగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్న అతని చూపు గార్డెన్లో ఉన్న కృష్ణ మీద పడింది. సర్వెంట్స్ అందరితో జోకులు వేస్తూ నవ్విస్తూనే ఎక్కడెక్కడ ఏ మొక్కలు నాటాలో వాళ్ళకి వివరిస్తున్నాడు. ఎవడు వీడు? రాధకి వీడికి ఏమైనా? చచ, రాధ అలాంటిది కాదులే. చెప్పిందిగా అజయ్కి కాబోయే మామగారని. ముందు నా ప్రాబ్లం సాల్వ్ చేసుకునే మార్గం వెతకాలి. ఎలా? జై నా మాట వినడే, మరెలా వాణ్ణి అడగాలి? కృష్ణ అతన్ని గమనించి దగ్గరికి వచ్చాడు. మీరు ధీరజ్ గారే కదా? అవును. మీరు? Krishna, ex army officer. Army officer అంటే అప్పట్లో రాధ ఇష్టపడింది అతను ఇతను ఒక్కరేనా? ధీరజ్ ఆలోచిస్తూ ఉండగానే రాధ అక్కడికి వచ్చింది. కృష్ణ, మీరు లోపలికి వెళ్ళండి. ఓకే, బాయ్ ధీరజ్ గారు. బాయ్. కృష్ణ లోపలికి వెళ్ళిపోయాడు. రాధ ధీరజ్ వైపు తిరిగింది. నేను జైతో మాట్లాడతాను, మీరు వెళ్ళండి. ఒక్కసారిగా ధీరజ్ మొహం వెలిగిపోయింది. నవ్వుతూ రాధ వైపు చూశాడు. నిజంగానా?
నిజమే, కానీ వాడు ఒప్పుకుంటాడన్న నమ్మకమైతే నాకు లేదు. నువ్వు చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటాడు రాధా, ఒప్పుకునేలా మాట్లాడు, సరేనా? Thanks Radha, వెళ్ళొస్తాను. వెనక్కి తిరిగి వెళ్ళబోతూ మళ్ళీ రాధవైపు తిరిగాడు. ఇంతకీ ఈ కృష్ణెవరు? చెప్పానుగా అజయ్కి కాబోయే మావగారని. అంతేనా లేక నీ ఎక్స్ బాయ్ ఫ్రెండ్? బావా? లేదు, డౌట్ వచ్చిందంతే. అయినా అది ఎప్పుడో ముగిసిపోయిన స్టోరీ కదా. ఓకే ఓకే, జైతో విషయం చెప్పడం మర్చిపోవద్దు. సరే సరే. ధీరజ్ కారులో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రాధ కారు వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది. ప్రియమైన శత్రువు 53వ భాగం సమాప్తం.